నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో గురువుగారి ఆశ్రమంలో గడిచిన కాలం గురించి మనం తెలుసుకుంటున్నాం. తీక్షణమైన బుద్ధి రెండు వైపులా పదునున్న కత్తిలాంటిదని వ్యాఖ్యానించారు గురుదేవులు ఒకసారి. కుమార్ ఉజ్వల ప్రతిభను గురించి ప్రస్తావిస్తూ దాన్ని కత్తిలా నిర్మాణాత్మక ఆత్మకంగానో విధ్వంసాత్మకంగానో అజ్ఞానం అనే కురుపు కొయ్యడానికి కానీ తల తెగ్గోసుకోవడానికి కానీ ఉపయోగించవచ్చు. ఆధ్యాత్మిక నియమం తప్పించుకోవడానికి వీలు లేదన్న సంగతి మనసు అంగరి అంగీకరించిన తర్వాత మాత్రమే బుద్ధి సరి అయిన మార్గంలో సాగుతుంది. మా గురుదేవులందరినీ తమ పిల్లల మాదిరిగానే ఆదరిస్తూ శిష్యులతోటి శిష్యుల శిష్యురాలతోటి కూడా స్వేచ్ఛగా కలిసిమెలిసి ఉండేవారు. ఆత్మపరంగా వాళ్లలో సమానత్వాన్ని గ్రహించి వాళ్ళ మధ్య విచక్షణ చూపించడం కానీ పక్షపాతం చూపించడం కానీ చేసేవారు కాదు. నిద్రలో నువ్వు ఆడో మగ కూడా నీకు తెలియదు అన్నారు ఆయన. స్త్రీ రూపం ధరించిన పురుషుడు స్త్రీ కానట్లే స్త్రీ పురుషులు ఉభయులు కూడా రూపధారణ చేసే ఆత్మ మార్పు లేకుండా ఉండిపోతుంది. ఆత్మ భగవంతుడి నిర్వికార నిర్గుణ ప్రతిరూపం. శ్రీ యుక్తేశ్వర్ గారు స్త్రీలను ఎన్నడూ పరిహరించ పరిహాసించను లేదు, వాళ్లను పురుషుడి పతనానికి కారకులను నిందించను లేదు. స్త్రీలు కూడా పురుషుల ఆకర్షణకు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రాచీన కాలపు మహాభక్తుడు ఒక ఆయన స్త్రీలను నరక నరకానికి ద్వారంగా చెప్పడానికి కారణం ఏటని నేను ఒకసారి గురుదేవులను అడిగాను. నిన్నిప్పుడు ఒక అమ్మాయి ఆయన మనశ్శాంతిని చాలా భంగపరుస్తున్నట్టు ఉండి ఉండాలి అని జవాబిచ్చారు మా గురుదేవులు ఘాటుగా. లేకపోతే ఆయన స్త్రీని కాకుండా తనలో ఆత్మ నిగ్రహంలోని లోపాలను గుర్తించి ఉండవచ్చు అని చెప్పారు. చూడ్డానికి వచ్చిన వ్యక్తి ఎవరైనా మనోవికారంగా కానీ కనిపిస్తే కథ ఏదైనా చెప్పడానికి సాహసించినట్లయితే గురుదేవులు గంభీరంగా మౌనం వహించేవారు. అందమైన మొహం రెచ్చగొట్టే కొరడా లాంటిది, దాంతో దెబ్బలు తినే స్థితికి తెచ్చుకోకండి అని శిష్యులు చెప్పేవారు ఆయన. ఇంద్రియ బానిసలైన వాళ్ళు ప్రపంచంలో ఆనందం ఎలా పొందగలరు? అసహ్యకరమైన బురదలో పొర్లాడుతున్న ఈ ప్రపంచపు సూక్ష్మ సుగంధాలు వాళ్ళకి సోకవు. పాంచ భౌతిక సుఖాలు లోబడ్డ మనిషికి సున్నితమైన విచక్షణాలన్నీ నశిస్తాయి. మాయా ప్రేరితమైన కామాలాసం నుంచి బయటపడడానికి ప్రయత్నించే విద్యార్థులకు శ్రీ యుక్తేశ్వర్ గారు వాళ్ళని ఓర్పుగా అర్థం చేసుకొని తగిన సలహాలు ఇచ్చేవారు.
అల ఆబకు ఆబకు కాకుండా ఆకలి న్యాయమైన ప్రయోజనం ఉన్నట్లే తృప్తిపరచడానికి కోరికల్ని రేపడానికి కాకుండా కేవలం వంశాభి వంశాభి వృద్ధి కోసమే ప్రకృతి కామ ప్రవృత్తిని నెలకొల్పింది అన్నారు ఆయన. చెడ్డ కోరికల్ని ఇప్పుడు నాశనం చేయి, లేకపోతే అవి నీ సూక్ష్మ శరీర భౌతిక కోశం నుంచి విడిపడ్డ తరువాత కూడా నీతోనే ఉంటాయి. శరీరం వాటిని నిగ్రహించలేనంత బలహీనంగా ఉన్నప్పటికీ మనస్సు ఎప్పుడూ నిరోధిస్తూనే ఉండాలి. వాటి ఆకర్షణ గనక క్రూరమైన శక్తితో నీ మీద దాడి చేస్తున్నట్లయితే నిష్పక్ష నిష్పక్షపాతంగా విశ్లేషణతో అజేయమైన సంకల్ప బలంతోని దాన్ని జయించాలి. ప్రకృతి సహజమైన ప్రతి వాంఛను జయించవచ్చు. మీ శక్తుల్ని పదిలపరుచుకోండి పదిలపరుచుకోండి. ఇంద్రియాలనే ఉపనదులన్నింటినీ తనలో కలుపుకునే విశాలమైన మహాసముద్రంలా ఉండండి. రోజురోజు తల ఎత్తే ఇంద్రియ వాంఛలను మీ అంతరంగంలో ఉన్న శాంతిని తొలిచేస్తాయి. అవి జలాశయానికి ఉన్న బెజ్జాల్లాంటివి. దానిలో అమృతతుల్యమైన జలాన్ని భౌతికవాదమనే ఎడారి నేలలో వ్యర్థమయ్యేటట్టు చేస్తాయి అవి. చెడ్డ కోరిక అనే శక్తివంతమైన ప్రచోదక ఆ వేగం మానవుని సుఖానికి మహాశత్రువు. ఆత్మ నిగ్రహ సింహంలా ప్రపంచంలో తిరగండి. ఇంద్రియ దౌర్బల్యమనే కప్పలు చుట్టూ చేరి మిమ్మల్ని తన్నకుండా చూసుకోండి అన్నారు. నిజమైన భక్తుడు సహజావత నిర్బంధాలన్నిటి నుంచి చివరికి విముక్తి పొందుతాడు. మానవ ప్రేమ కోసం తనకు గల అవసరాన్ని కేవలం పరమేశ్వరుడి కోసం ఆకాంక్షగా అది సర్వత్రా వ్యాప్తమైనందువల్ల ఏకమాత్రం ప్రేమగా పరివర్తన చేస్తాడు. శ్రీ యుక్తేశ్వర్ గారి తల్లిగారు కాశీలో రాజ్మహల్ బస్తీలో ఉండేవారు. నాకు మొట్టమొదట శ్రీ యుక్తేశ్వర్ గారి దర్శనం అయింది కాశీలోనే. ఆవిడ సౌమ్య సౌమ్యురాలు, దయామయ అయినప్పటికీ కూడా దృఢమైన నిశ్చితాభిప్రాయాలు ఏర్పరచుకున్న వ్యక్తి. ఒకనాడు నేను తల్లి కొడుకులు మాట్లాడుకుంటూ ఉండగా విన్నాను. ఆవిడ ఇంటి బాల్కనీలో నించొని గమనించాను. గురుదేవులు తమకు స్వాభిక స్వాభావికమైన పద్ధతిలో శాంతంగా యుక్తియుక్తంగా మాట్లాడుతూ ఏ విషయం ఆమెకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఆవిడ విసురుగా తల తిప్పడాన్ని బట్టి ఆయన ఆవిడకి నచ్చ చెప్పడం లేకపోతున్నారని స్పష్టమైంది. వద్దు నాయనా వద్దు, ఇక వెళ్ళిపో, నీ జ్ఞానోపదేశాలు నాకు కాదు, నేను నీ శిష్యురాలను కానంది.
శ్రీ యుక్తేశ్వర్ గారు మరింత వాదించకుండా తిట్లు తిన్న పిల్లవాళ్ల వెనక్కి తగ్గారు. ఆవిడ యుక్తియుక్తం కాని మనస్థితిలో ఉన్నప్పుడు తల్లి మీద కూడా ఆయనకున్న గొప్ప గౌరవాన్ని చూసి ముగ్ధుడినయ్యాను. ఆవిడ దృష్టిలో తన కొడుకు చిన్న పిల్లవాడే కానీ ఋషి కాడు. ఈ చిన్న సంఘటన ఒక ఆకర్షణ ఉంది. లోపం విషయంగానూ బయట వంచన గాని విధంగా ఉండే మా గురుదేవుల అసాధారణ స్వభావం మీద ఇది ఒక పక్క నుంచి వెలుగు ప్రసరింపచేస్తుంది. సన్యాసం తీసుకున్న వ్యక్తి విద్యుత్కంగా లౌకిక బంధాల నుంచి విడిపడ్డ తరువాత వాటిని నిలుపుకోవడానికి సన్యాస ధర్మ నియమాలు అనుమతించవు. గృహస్థు విద్యుక్ విద్యుక్తమైన పూజా పునస్కారాల వంటివి కర్మకాండలు నిర్ నిర్వర్తించకూడదు. అయినప్పటికీ సనాతన సన్యాసాశ్రమాన్ని పునఃస్థీకరించడానికి శంకర్లు ఈ నియమాన్ని పట్టించుకోలేదు. ప్రేమాస్పదురాలైన తన తల్లి గారు కాలం చేసినప్పుడు ఆయన పైకెత్తిన తన చేతిని దివ్యాగ్ని పుట్టించేటట్టు చేసి దాంతో ఆవిడ దేహాన్ని దహింపచేశారు. శ్రీ యుక్తేశ్వర్ గారు కూడా నిర్బంధాలను ఉపేక్షించడం అంత ఘనంగా కాకపోయినా అంతకన్నా తక్కువ స్థాయిలో వెల్లడి అయింది. తల్లిగారి గురించి తర్వాత ఆయన కాశీలో పవిత్రమైన గంగానది ఒడ్డున దహనకాండ ఏర్పాటు చేయించి గృహస్థ ధర్మం ప్రకారం అనేక మందికి బ్రాహ్మణులకు సంతర్పణ చేయించారు. సంకుచితమైన అనుబంధాల్ని అధిగమించడానికి సన్యాసులు తోడ్పడడం కోసం ఉద్దేశించినవి శాస్త్రీయమైన నిషేధాలు. శంకర్లు శ్రీ యుక్తేశ్వర్ గారు తమ ఆస్తిత్వాన్ని అస్తిత్వాన్ని వైయుక్తిక వైయుక్తితారహితమైన స్థిరశక్తితో సంపూర్ణ విలీనం చేసుకొచ్చారు. నియమాన్ని ఆశ్రమి ఆశ్రయించుకొని రక్షణ పొందవలసిన అవసరం వారికి లేదు. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క గురువు. విధికి ఏర్పడ్డ రూపం కన్నా దాని నియమ నియమం ఘనమైనదని నిరూపించుకోవడం కోసం కావాలని దాన్ని ఉపేక్షిస్తారు. ఈ విధంగా యేసుక్రీస్తు విశ్రాంతి రోజున ధ్యానాంకంకులు కోశారు. అనివార్య విమర్శకులు ఆయన ఇలా అన్నారు, విశ్రాంతి రోజు ఏర్పడ్డది మనిషి కోసం కానీ మనిషి విశ్రాంతి రోజు కోసం కాదని. పవిత్ర గ్రంథాలు తప్పించి శ్రీ యుక్తేశ్వర్ గారు చదివింది సంకల్పం అయినప్పటికీ స్వల్పం చదివింది స్వల్పం అయినప్పటికీ ఆయనకు అత్యంత అర్వాచీ అర్వచేత అర్వాచీనమైన వైజ్ఞానిక ఆవిష్కరణలు, జ్ఞానపరమైన ఇతర ప్రగతులు తప్పనిసరిగా పరిచయమై ఉండేవి. అద్భుత సంభాషణ చరితులైన ఆయన తమ అతిథులతో అనేక విషయాల గురించి కులాసాగా చర్చలు జరిపేవారు.
మా గురుదేవులు సజ్జ సజ్జస్ఫూర్తి, నోరారా నవ్వే నవ్వు ప్రతిచర్యకు జీవం పోసేది. తరచూ గంభీరంగా ఉన్నప్పటికీ గురుదేవులు విషాదంగా ఎన్నడూ ఉండేవారు కాదు. బైబిల్ నుంచి ఉదాహరిస్తూ ఆయన ఈశ్వర అన్వేష అన్వేషణ చేయడానికి మనుషులు తమ ముఖాలను వికృతం చేసుకోనక్కర్లేదు అన్నారాయన. దైవ సాక్షాత్కారం పొందడం అంటే అన్ని దుఃఖాల నుంచి అన్ని దుఃఖాలకి అంత్యక్రియ జరపడమేనన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఆశ్రమానికి వచ్చిన తాత్వికులు, ఆచార్యులు, న్యాయవాదులు, విజ్ఞాన శాస్త్రవేత్తల్లో కొంతమంది మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు తామొక చాదస్తపు మతాభిని మతాభిమాన్ని కలుసుకోబోతున్నాననే భావించేవారు. అప్పుడప్పుడు అహంకారంతో కూడిన చిన్న చిరునవ్వు కానీ, తెచ్చిపెట్టుకున్న ఓర్పును చూసిన ఒక చూపు వలన కానీ ఆ కొత్తగా వచ్చిన వాళ్ళు ఆయన దగ్గర ఆశించినందల్లా రుచి పచి లేని నాలుగు ఉపదేశ వాక్యాలు మించి మరేమీ లేదన్న సంగతి వెల్లడి అయ్యేది. కానీ శ్రీ యుక్తేశ్వర్ గారితో మాట్లాడిన తర్వాత తాము కృషి చేసిన తమ తమ ప్రత్యేక రంగాల్లో ఆయన సునిశితమైన పరిజ్ఞానం ఉన్న సంగతి కనిపెట్టిన ఆగంతులు అక్కడి నుంచి వెళ్ళాలంటే మనసు ఒప్పేది కాదు. మామూలుగా మా గురుదేవులు అతిథులతో సౌమ్యంగా, స్నేహపూర్వకంగా వ్యవహరించేవారు. ఆయన ఇచ్చే స్వాగతం ముగ్ధులను చేసేది. కానీ దురహంకారమనే మొండి జబ్బు గల వాళ్ళకి మాత్రం బలవర్ధకమైన అఘాతాలు తగులుతూ ఉండేవి. వాళ్ళను గురుదేవుల్లో కనిపించేది నిరుత్సాహజనకమైన ఉపేక్ష లేదా బలహీనమైన వ్యతిరేకత. అయితే మంచు లేకపోతే ఇనుము, ఈ రకంగా వ్యవహరించేవారు. ఒక ఘాటు ప్రత్యేక ప్రఖ్యాత రసాయన శాస్త్రవేత్త ఒకరు శ్రీ యుక్తేశ్వర్ గారితో హోరాహోరీగా తర్క వితర్కాలు చేశారు. దేవుడు పసిగట్టడానికి విజ్ఞాన శాస్త్రం ఏ సాధనాన్ని తయారు చేయలేదు, కావున దేవుడు ఉన్నాడన్న సంగతి తాము ఒప్పుకోమని చెప్పారు. అంటే పరమాత్మకు మీ శోధన నాళికలో పట్టి పరీక్షించడంలో కారణం చెప్పలేనంత విఫల విఫలమయ్యారన్నమాట అని గురుదేవుల చూపు తీవ్రంగా ఉంది. నేను ఒక కత్తి ఒక కొత్త ప్రయోగం సిఫార్సు చేస్తాను. ఎడతెరిపి లేకుండా మీ ఆలోచనలు ఇరవై నాలుగు గంటల పాటు పరీక్షించండి. ఆ తర్వాత దేవుడు లేకపోవడం గురించి మీరు ఆశ్చర్యపోరు అన్నారు. ఒక ప్రసిద్ధ విద్వాంసుడు కూడా ఇలాగే దెబ్బతిన్నాడు. ఆయన ఆశ్రమానికి మొదటిసారి వచ్చినప్పుడు జరిగింది అది. ఆయన మహాభారతంలోంచి, ఉపనిషత్తుల్లోంచి, శంకరాచార్యుల వారి భాష్యాలలోంచి అనేక భాగాలు వినిపిస్తూ ఉంటే ఇంటి వాసాలు కూడా మారుమ్రోగాయి. మీ మాటలు వినడానికి ఎదురు చూస్తున్నాం, అంతవరకు నిశ్శబ్దమే ఆవరించి ఉందన్నట్టుంది. శ్రీ యుక్తేశ్వర్ గారి కంఠస్వరంలో వెల్లడైన జిజ్ఞాస ఆ విద్వాంసుడిని తికమక పట్టాడు. ఆ విద్వాంసుడు తికమక పడ్డాడు. ఇతరులకి చెప్పేవి కోకొల్లలుంటాయి. ఆ వచ్చిన ఆయన కాస్త దూరంలో మామూలుగా నేను కూర్చునే మూలనే కూర్చున్నారు. గురుదేవులు మాటలు సంతోషం పట్టలేక వంకరం తిరిగిపోయాను. కానీ ప్రత్యేకించి మీ జీవిత విశిష్టతను బట్టి మీరు అందించే మౌలిక వాక్యాలేమిటి? మీరు ఏ పవిత్ర గంధాన్ని వంట పట్టించుకొని మీ సొంతం చేసుకున్నారు? ఈ చింతన సత్యాలు మీ స్వభావాన్ని ఏ ఏ ఏ రకాలుగా పునరుద్ధరించాయి? ఇతరుల మాటలే యాంత్రికంగా మారు పలుకుతూ గ్రామ్ఫోన్లా ఉంటే చాలనుకుంటున్నారా అన్నారు. ఓడిపోయాను. చిన్నపోయిన ఆయన మొహం నవ్వు పుట్టించేలా ఉంది. మాకు అంతరింక అంతరంగిక అనుభవం ఏమీ లేదు. ఆధ్యాత్మిక అపస్మారానికి బదులు వివేచనాయుతంగా పెట్టే కామ పరిహారంగా పనికిరాదన్న సంగతి బహుశా ఆయన మొట్టమొదటిసారి గ్రహించారు. పుస్తక పరిజ్ఞానం కాదు, అంతరంగిక అనుభవం కావాలి అని గ్రహించారు. ఆ శిక్షితుడైన ఆ విద్వాంసుడు వెళ్ళిపోయిన తర్వాత మా గురు చెవులు మా గురువు చెవు దేవుడు మా గురుదేవులు ఇలా వ్యాఖ్యానించారు. అనుభవ శూన్యులైన ఈ పండితులు దీపం దగ్గర చదివి చదివి చమురు కంపు కొడుతున్నారు. వేదాంతం అంటే కేవలం బుద్ధికి వికాసం కోసం అనాయాసంగా చేసే వ్యాయామం లాంటిది అనుకుంటున్నారు. వాళ్ళు తమ ఉదాత్తరానుభవాల్ని బాహ్యచర్య తాలూకా మొరటుతనానికి కానీ మందలిస్తూ ఉండే ఏ అంతరిక శిక్షణ కానీ సంబంధం లేని విధంగా జాగ్రత్తగా ఏర్పరచుకుంటారు. కేవలం పుస్తక పరిజ్ఞానంకున్న నిష్ఫలత గురించి గురుదేవులు ఇతర సందర్భాల్లో నొక్కి వక్కాణించారు. పెద్ద పెద్ద మాటలతో అవగాహన తికమక చేయకండి అని వ్యాఖ్యానించారు ఆయన. ఒక్కొక్క శ్లోకమే మెల్లమెల్లగా వంట పట్టించుకుంటూ చదివినట్లయితే అంతరిక అనుభవ సాధన పట్ల కోరిక రగులుకోవడానికి పవిత్ర గ్రంథాలు బాగా సహాయపడతాయి. లేకపోతే కేవలం మెదడుకు పని చెప్పేటట్టు నిరంతరం సాగే అధ్యయనానికి ఫలితంగా అహంభావం, కృత్రిమ సంతృప్తి, వంటబట్టని తెలివి ఏర్పరచుకోవచ్చు. శ్రీ యుక్తేశ్వర్ గారి పవిత్ర గ్రంథాలు పరిజ్ఞానం పెంపొందించుకునే విషయంలో తమకు కలిగిన అనుభవం ఒకటి చెప్పారు. ఇది జరిగింది తూర్పు బెంగాల్లో అడవిలో ఒక ఆశ్రమంలో. అక్కడ ఆయన దబ్రు వల్లభ్ అనే ప్రసిద్ధ గురువు అనుసరించే శిక్షణ విధానాన్ని గమనించారు. ఒక రకంగా సులువుగా, మరొక రకంగా కష్టంగా ఉండే ఆయన పద్ధతి సనాతన భారతదేశంలో సామాన్యమైందే. దబ్రు వల్లభ వల్లభ్ గారి గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you. Like, share, subscribe.